Friends, welcome back to my channel. పలకనామ ప్యాలెస్ గురించి అయితే నేను చెప్తా, కొంచెం ఆగిపోయిందండి. ఎందుకు అంటే టైం పట్టింది కొంచెం, ఇదంతా రెడీ చేసుకున్నాను, కొంచెం బిజీగా ఉండే అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ తర్వాత లోపలికి ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్, ఒక ఈ బండి అయితే వచ్చిందండి. ఈ వాహనాన్ని అయితే తీసుకొని వచ్చారనమాట. దీంట్లో ఎక్కేసి మేము వెళ్తున్నాం. చుట్టూ ఉన్నాయన్ని వీడియోస్ తీసుకుంటాం, చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ అయితే భలే ఉండి అన్ని చూస్తానికి. చాలా ఏదో కొండ పైన కట్టినట్టున్నారు ఫ్రెండ్స్. ఇది లోపలికి దారి మట్టుకు భలే ఉందన్నమాట. దీన్ని చూసుకుంటూ వెళ్తున్నాం. నవాబు కాలంలో కట్టారంట ఫ్రెండ్స్ ఇది. అయితే అదిగా ఇక్కడ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ ప్యాలెస్ దగ్గరికి అయితే లోపల అన్ని చూడటానికి ఇక్కడికి తీసుకొచ్చారనమాట. ప్రజెంట్ ఇక్కడికైతే రాగానే ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళు మాకు కొంచెం ఆహ్వానం పలికారనమాట. నమస్తే చెప్పేసేసి మా మేడము, నేను, ఇంకా వేరే సార్ ఒకళ్ళు వచ్చారు. ఈ తెల్లదొర ఉన్నారని చెప్పాను కదా, ఆ సార్ కూడా వచ్చారనమాట. మేమందరం కలిసేసి ఇంకా లోపలికి వెళ్తున్నాం అనమాట. లోపలికి తీసుకొని వెళ్ళారు. ఇదైతే ప్యాలెస్ అండి. అసలు ప్యాలెస్ అయితే ఇది అనమాట. చాలా మంది చూస్తానికి వచ్చారు. ఇది లోపలికి వెళ్ళే దారి అనమాట. మనం ప్యాలెస్ దగ్గర నుంచి మెట్లు అయితే ఇట్లా పువ్వులతో డెకరేషన్ చేసేసేసి అయితే ఉంచేసారు. ఇక్కడికి ఎక్కి చూస్తే కిందంతా ఇది మీద పచ్చగా చాలా పీస్ఫుల్ గా ఉందని ఇదంతా ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే కింద అన్ని ఇల్లులు, అన్ని అపార్ట్మెంట్లు చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. చూసారు కదా, అది ఎంత బాగుంది, ఎంత అందంగా కనిపిస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ ప్యాలెస్ డిజైన్ చూసారా, కింద కూడా అట్లా ఉందో. ఈ ప్యాలెస్ గురించి వివరిస్తున్నారు అనమాట. నవాబులు పాలించారు పలానా సంవత్సరం నుంచి ఇట్లా ఇట్లా అని చెప్పేసి ఇతనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. అందరూ ఉంటే వీడియో తీసుకుంటున్నారు. లోపలికి వెళ్ళినాక ఫొటోస్ అవి ఏం తీయకూడదని కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అందరూ విన్నారనమాట. ఏ కాలం నుంచి ఏ కాలం వరకు తీసుకున్నారా అని చెప్పేసి. ఫ్రెండ్స్, చెప్పడం మర్చిపోయాను, ఇది మంది ఇది ఉంది కదా, వచ్చేసి తెలంగాణలో హైదరాబాద్ ఉంది కదా, చార్మినార్ దగ్గర నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 32 ఎకరాల్లో కట్టారండి ఫ్రెండ్స్. 32 ఎకరాల్లో. ఆ కాలంలో నవాబులు, నిజాములు వీళ్ళు పాలించారంట. దీనికి ఖర్చు 40 లక్షలు అట్లా అయిందని చెప్పేసి చెప్పారు. తర్వాత అందులో ఏ నవాబులు పాలించారు, ఏ సంవత్సరంలో ఎంతమంది పాలించారు అనేది స్టార్ట్ చేసింది 1884లో అని చెప్పేసి పునాది వేసింది అని చెప్పేసి నిర్మాణం జరిగిందని చెప్పారు. దీని ఖర్చు 40 లక్షలు అయిందని చెప్పేశారు. నిజాం మహబూబ్ అని ఆలిషాబు ఈ బొమ్మ అంటే ఎంతో ఎక్కువగా నిర్మించారని ఇంకా ఏదో చెప్పారు ఫ్రెండ్స్. అయితే లోపల అయితే ఇలా ఉందన్నమాట ఎంట్రన్స్. లోపలికి వెళ్ళేటప్పుడు కొంచెం నాకు గుర్తులేక ఫోన్ తీసుకెళ్ళకూడదు అన్నారు. అయినా కానీ కొంచెం లోపలికి వెళ్ళగానే టక్కుని తీసుకొని అంతవరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. బయట ఇట్లా తీసాను కొంచెం అయింది. నేను బయట నుంచి నేను ముందుగా అట్లా తీసుకుంటా ఉన్నాను. తీయకూడదు తీయకూడదు వీడియో అని చెప్పేసి అన్నారు. సరేలా అని చెప్పేసి బయట ఇవన్నీ చూస్తూ ఉన్నాం అన్నమాట. ఈ లోపల కొంచెం చూసిన తర్వాత లోపల అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూసారా, కింద డిజైన్ కూడా చాలా బాగా నీట్గా ఆ కాలంలోనే చూడండి ఎంత డెవలప్గా రెడీ చేసి తయారు చేయించారో ఇదైతే లోపల. తర్వాత వచ్చేసేసి పైకి తీసుకెళ్ళారు ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే ఇక్కడికి. పైకి వెళ్ళిన తర్వాత ఒక అతను వచ్చారనమాట. ఇతను వచ్చి మాకు ఇది చూపిస్తున్నారు, ఇవన్నీ రూమ్స్ ఇట్లా ఉంది అని చెప్పేసి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క డెకరేషన్ అయితే మిర్రర్స్ అయితే చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఎంత బాగుందంటే అంత బాగుంది అనమాట. ఆ కాలంలోనే రోజ్ మెరీ వుడ్తో అట్లా పెయింటింగ్స్ కానీ అన్ని చాలా బాగా నీట్గా చేశారు. సోఫా సెట్స్ కానీ 2000 సంవత్సరం క్రితం అంటే ఇంకెట్లా ఉంటాయో కానీ చాలా భద్రపరిచి చాలా నీట్గా ఉంచారు. ఇది ఫంక్షన్ హాల్ లాగా ఉందండి, నాకైతే ఐడియా లేదు. ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకోవడానికి కూడా మిర్రర్స్ అవన్నీ సెట్ చేసి ఉంచారు. అద్దాలు అయితే ఇప్పుడున్న దాన్ని బట్టి 35 కోట్ల పైగా ఉంది అని చెప్పేసి అంచనా వేస్తున్నారండి విలువ నేడు. అయితే చాలా బాగున్నాయి అన్నమాట ఈ మిర్రర్స్ అటు ఇటు చూస్తూ ఉంటే. తర్వాత ఈ డైనింగ్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. అయితే ఈ డైనింగ్ హాల్ చూడంగానే మల్లేశ్వరి సినిమా అయితే గుర్తొచ్చేసింది ఫ్రెండ్స్. అంత పెద్దగా అంత పొడుగ్గా ఉందన్నమాట. ఈ వచ్చేసేసి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు 101 డైనింగ్ హాల్లో హిందూ జరిగే అన్ని చైర్లు ఉన్నాయంట. ఒకేసారి 101 మంది కూర్చోవచ్చు అంట. అందులో నేను మా మేడం అయితే కౌంటింగ్ అయితే చేసాము ఫ్రెండ్స్. 101 ఉండి అనమాట. ఇవి అయితే ప్రత్యేకమైన వుడ్తో తయారు చేయబడినాయి అంట ఫ్రెండ్స్. కలప దుండగులు ఉపయోగించారంట. టేకు రోజ్ వుడ్లను వాడారంట. టేకు కుర్చీలు దానిపైన పచ్చ రంగుతో ఉంది, ఒక రకమైన కలర్తో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఈ చివరి నుండి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి 2 సార్లు తిరిగాం మేమైతే. అయితే లోపలైతే చాలా ప్రశాంతంగా లైట్లు యంత్రం అన్ని చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడటానికి. తర్వాత సోఫాలు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటానికి ఇట్లా తెలియదు కానీ నాకు రౌండ్ టేబుల్ వేసారు. ఆ కాలంలో నవాబ్ కాలంలో ఇవి ఫొటోస్ అయితే పెట్టండి. ఇక్కడ ఇలా సెట్ చేసి అయితే ఉంచారు. అయితే వీడియో తీయొద్దు అన్నారు కదా, లాస్ట్లో అయితే కొంచెం వీడియో తీసుకోవడానికి మాట్లాడారండి, తీసారు. ఇక్కడ గేమ్స్ ఆడుకోవటానికి, అట్లా ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవటానికి. ఒక ఈడైతే ఇది ఒక చిత్రమైనది ఏందో తెలియదు. ఇక్కడైతే మందు బాటిల్, ఇక్కడ కత్తులు ఇంకా ఏయో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చూసాము, చాలా బాగుంది అనమాట. చక్క చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఇన్ని చూస్తానికి వచ్చాయి. అయితే 2000 సంవత్సరాలకు ముందు నార్మల్ ప్రజలను అయితే లోపలికి పోనిచ్చేవాళ్ళు కాదంట. తర్వాత ఇది తాజ్ గ్రూప్ వాళ్ళు తీసుకున్నాక టూరిస్టులకి ఇవ్వటం అట్లా జరుగుతుంది. చూడటానికి బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే దొంగచాటు చూసాను కదా, లాస్ట్లో చూడమన్నారని చెప్పేసి మొత్తం అయితే నేను వీడియో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. అయిపోయింది, మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాం. Thank you friends, love you friends.